హాయ్ ఫ్రెండ్స్, ఆవుల తాకు వచ్చినాము. శనిక్కాయలు యా రీతిగా కాలుస్తానో చూడండి. ఒక తూరి కాలుస్తాను. అగ్గిపుల్ల ఎట్లా అంటిస్తల్లా మంచి మేత కట్టుకునేందుకు లేదు. చెత్త అంటే ఖాళీగా వచ్చేసినాడు. అంటిస్తే కాయలు అగ్గి అంటిస్తా ఉన్నాను చూడండి. శనక్కాయలు యా రీతిగా కాలుస్తాను, పక్కముగా ఈ రీతిగా కాల్సల్ల శనక్కాయలు. వల్ల ఇలాగా చెట్లు ఎత్తి పైకి ఇట్లాగల్లా చెట్లు అగ్గి ఇట్లా బాగా కాలుతుంది. ఇలాగా మళ్ళీ తిరిగి ఇట్లా ఇచ్చిపెట్టాల. అది పక్కముగా ఇట్లా చేసి ఈ మాదిరిగా శనక్కాయలు పాటంగా ఇట్లా కాలసల్లా. అదే మాడకున్న పక్కగా కాయలల్లా. ఇది శనక్కాయలు కావాలంటే వాటం. ఇది పక్కముగా ఇట్లా కాలసల్లవలేను. బాగా నేర్చుకోండా. ఈ మాదిరిగా శనగ ఇట్లా ఎత్తుకొచ్చుకొని పక్కన కాల్చుకొని ఆవులు మేపుకుంటా, ఆవులు మేయల్లా మనము శనక్కాయ లాగించుకొని కాల్చుకొని పక్కగా తినవలెను. చూడండి ఇలాగ కాలల్ల శనక్కాయలు పక్కగా కాలల్లా. ఇది పరిస్థితి. ఇలాగ కాలల్లా. ఇట్లా కాలుస్తాము. ఇట్లా ఎన్ని చెట్లు కాల్చినా కూడా బయట కాయలు కాయలేదు నైనా. ఎక్కువ సరి చెట్లు ఊరికే కాలుస్తా ఉన్నాము. కాయలు ఏం లేవు. పండి పంట అట్లా ఈసారి ఏం చేయదు. ఆవులు చూడరా స్వామి, శనికాయలు ఎట్లా ఉండిపోతే కాదు. ఆవులు చూడండి ఇట్లా. అంటుకోలేదే అగ్గి, కొంచెంసేపు రెండు వెళ్ళిపోతాయి.
మూతి కాలిపోయినరా స్వామి. శనిక్కాయలు తినాలనుకుంటాము కానీ మూతి కాలిపోతే మళ్ళీ ఏం చేసేది? ఆవులు చూడి నావలేనా పోయి పక్కంగా బాగా కాలుస్తున్నానా లేదా?
ఉమ్.
ఇలాగ కాల్చాలి శనక్కాయలు. ఇలాగ కాల్చి ఇలాగ తిప్పి కొట్టి పక్కన బాగా చేసి ఎన్ని చెట్లు వేసారు దేవుడా, కాయలు కొన్ని కొన్ని పోయినాయి. ఈసారి పంట అయిండేది ఎట్లా బా, ఏం చేస్తావు దేవుడిచ్చిండేది. రా నాయనా తిందూరు కాల్చినాను. సరిపోయిండాయి. ఇంకా పక్కంగా కాల్చిండా పక్కంగా కాల్చిండా. ఇంకా భోంచేయచ్చు కాయలు.
<laughs>
రాండా తిందూరు రాండా, గుడ్లు అంతా రాండా తిందూరు. ఆవులైనా చేయలేకపోయినా స్వామి, కనపడలేదు. మీరే కూర్చొని అలాగే కాల్చిండ్రు కాలుస్తాను. సరిపోయిండాయా?
ఉమ్, సూపర్.
సూపర్గా బాగా కాల్చిండా పక్కంగా. ఇంకా భోంచేయాల్సిందే నాయనా శనక్కాయలు పక్కంగా భోంచేసి తిందురు రండా. నీళ్ళు ఎత్తుకోరారప్పా, నీళ్ళు కావాలా తాగేదానికి? నీళ్ళు వద్దా? ఎత్తుకోరా బిన్నే. బాధపడే శనక్కాయలు కలిసి పక్కంగా పెట్టినారా నాయన తిందూరు. పక్కంగా బాగా కాలినాయి కాయలు లేదా? నాకేం పక్కంగా బాగానే ఉన్నాయి, నేను భోజనం చేస్తాను నేను. మీరు తినే కాబట్టి రాడా తిందురు. అలే ఉడుకు ఎందుకు.